VS6 న్యూస్కి స్వాగతం. నేడు ఉద్యోగ విరమణ చేయుచున్న ఎంఎస్ మూర్తి, మాదాసు శ్రీనివాసమూర్తి, ల్యాబ్ టెక్నీషియన్, జిల్లా వైద్యశాల, కింగ్ కోటి, తెలంగాణ వైద్య విధాన పరిషత్ హైదరాబాద్ వారు 31-8-2024 నాడు ఉద్యోగ విరమణ చేయుచున్న సందర్భంగా వారి జీవిత శైలి ఈ విధంగా ఉన్నట్లు వారి సహచరులు, కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్స్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు భరత్ సత్యనారాయణ, పొన్నెకంటి సంజీవరాజులు వెల్లడించారు. అతనికి భార్య, ఇద్దరు కుమారులు ఉన్నారు. విద్యాభ్యాసమంతా సికింద్రాబాద్, విజయవాడలో చేయడం జరిగింది. అదేవిధంగా హైదరాబాద్లో మెడికల్ ల్యాబ్ టెక్నీషియన్గా శిక్షణ పొంది ఉద్యోగ ప్రస్థానమంతా హైదరాబాద్లో చేయడం జరిగింది. మొత్తం 42 సంవత్సరంలో 5 నెలల సర్వీసు పూర్తి చేసుకోవడం జరిగింది. సేవా కార్యక్రమాల్లో విద్యార్థి దశ నుండి నాయకత్వ లక్షణాలు కలిగి ఉండి 1984 నుండి నేటి వరకు ట్రేడ్ యూనియన్ నాయకులుగా సేవలందించారు. కరోనా సమయంలో పూర్తికాలం కోవిడ్-19 మోడల్ వైద్యశాలగా ఉన్న కింగ్ కోటి వైద్యశాల నందు పూర్తికాలం పనిచేసే ఆర్ ఎక్సలెన్సీ గవర్నర్ డాక్టర్ తమిళసైతో సహా ఇతర స్వచ్ఛంద సంస్థలచే సన్మానించబడ్డారు. దేవుడు వారి కుటుంబ సభ్యులను ఎల్లప్పుడూ ఆశీర్వదించాలని కోరుతూ భవిష్యత్తులో యూనియన్ కార్యకలాపాలలో తనదైన శైలిలో చురుగ్గా పాల్గొంటూ ఉద్యోగులకు బాసటగా నిలవాలని, భవిష్యత్తులో ఆహ్లాదకరంగా సంతోషకరమైన జీవితం కొనసాగాలని కోరుకున్నట్లుగా వారు కోరారు.